హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. చాలా రోజులైందండి వీడియో రిలీజ్ చేసి. ప్రతిరోజు 7:30 8 గంటల మధ్యలో లైవ్ అయితే చేస్తున్నాను కదా 1 ఇయర్ నుంచి. ఆఫ్టర్ 1 ఇయర్ తర్వాత నేను వీడియో రిలీజ్ చేయటం ఈ రోజేనమాట. ఇక ఈ వీడియోలో చూపించేటటువంటి వెరైటీస్ ముందుగా నేను ప్యూర్ కాటన్ 1 మీటరు మెజర్మెంట్తో వస్తాయి. అలాగే శ్రావణ మాసం పెట్టుబడి బ్లౌజులు 45 రూపాయలు హోల్సేల్ ప్రైస్ మేడం. 10, 50, 15, 20 3 టైప్ ఆఫ్ ప్యాక్స్లో ఉన్నాయి. అంటే మీరు 10 450 రూపాయలు 1 మీటర్. ఇది కూడా కాటన్ ప్రింటెడ్, ఇది కూడా అంతే 65 రూపాయలు హోల్సేల్ ప్రైస్ మేడం. లూజ్ ఉండదు, 10 పీసెస్ బండిల్ ఉంటుంది. కాటన్ మీద chicken Carey work, market price 120 రూపాయలు, మన దగ్గర హోల్సేల్ ప్రైస్ 85 రూపాయలు. జనరల్గా బండిల్ తీసుకోవాలని కండిషన్ పెట్టేవాళ్ళం అండి. చాలామంది కూడా రిక్వెస్ట్ చేశారు, సార్ 10 పీసులైనా మాకు హోల్సేల్ ప్రైస్కి ఇవ్వండి అని. అందుకే నేను 10 పీసులైనా హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నాను. ఇక హాఫ్ శారీ సెట్లు కూడా చాలా వచ్చినాయి. నేను ఈ వీడియోలో చూపించేటటువంటి వెరైటీస్ ముందుగా ఇంట్రడక్షన్లో అయితే చూపిస్తున్నాను. ఫ్యాన్సీ పట్టు 500 రూపాయలు అండి, 550 రూపాయలు, ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఇక 1000కి 3 శారీస్, లిచీ సిల్కు, డోలా చెక్స్ 650 రూపాయలు, మష్రూమ్ జార్జెట్టు, ఇక మహేశ్వరి సిల్క్ సెమీ ప్యూరు. ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ మీద యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ప్రతిరోజు 7:30 8 గంటలకి లైవ్ కూడా ఫాలో అవ్వండి. స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి మీరు చాటింగ్ చేయొచ్చు. ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి పంపించవచ్చు. ఇక లేట్ లేకుండా చేలో వీడియోలోకి అయితే నేను వీడియోలో కొన్ని అయితే మీకు ఐడియాకు చూపిస్తున్నాను. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది మేడం, శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, సూపర్గా ఉంటుంది. ఇదిగోండి పళ్ళు ప్యాటర్న్, ఇది పళ్ళు ప్యాటర్న్. నేను ఒక శారీ ఓపెన్ చేస్తాను, మిగిలిన శారీస్ అన్ని కూడా నేను ఫోల్డింగ్ మీదే చూపిస్తాను. చూడండి, టూ సైడ్స్ కూడా కాంట్రాస్ట్ రెడ్ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. ఇక లైట్ సపోటా కలర్ కాంబినేషన్ మనకి బ్యాక్గ్రౌండ్ తీసుకొని creeper pattern with ash colour combination అయితే ఇచ్చేసాడు. ఇదిగోండి బ్లౌజు, ప్రింటెడ్ బ్లౌజు, 333 రూపాయలు హోల్సేల్ ప్రైసు. కావలసిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది కదా, స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. Any 3 sarees all India free shipping. ఇది చూడండి సెకండ్ కలర్ కాంబినేషన్, అందులోనే లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అలాగే రస్ట్ కలర్ కాంబినేషను పళ్ళు, బ్లౌజ్ కూడా ఇదిగోండి, బ్లౌజ్ కూడా చూడండి, మనకి బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో సేమ్ అదే కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ కూడా వచ్చేసింది. ఇక ఇందులోనే థర్డ్ కలర్ కాంబినేషన్, Copper sulphate blue colour combination, pink colour. ఇదిగోండి, నేను ఇలా చూపిస్తూ ఉంటాను, మీకు కావాల్సింది స్క్రీన్ షాట్ తీసి పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఇక fourth colour combination ash colour with red colour, ash colour with red colour third colour combination. Fourth colour combination రెండు ఓపెన్ చేశాను, మిగిలిన రెండు అండి. ఇంకొక ప్యాటర్న్ చూడండి, సూపర్గా ఉంటుంది. లైట్ కలర్ కాంబినేషన్ వస్తుంది, light green colour two sides border వచ్చేసి. ఇక బ్లౌజ్ అయితే మన కాంట్రాస్ట్ యాజ్ అన్ యూజువల్ అండి. ఇంకా ప్రతి సారీకి కూడా నేను కాంట్రాస్ట్ అని ప్రత్యేకంగా చెప్పను. ఇదిగోండి శారీ డిజైన్ చూసారా ఎంత బాగుందో. మొత్తం ఇదంతా కూడా పాయిల్ ప్రింట్ కాదు మేడం, వీవింగ్ జెరీ. ఇదంతా కూడా పాయిల్ ప్రింట్ కాదు, వీవింగ్ జెరీ. ఇందులో colour combination, second colour combination ఇది. కావాలి అన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఇక ఇందులో ప్యాటర్న్స్ అయితే నేను చూపిస్తున్నాను మేడం, చాలా ప్యాటర్న్స్ వస్తున్నాయి. ఇదిగోండి, light snuff colour combination, blue colour combination border. ఇందులోనే second colour combination copper sulphate blue with maroon colour, second colour. ఇందులో ప్యాటర్న్స్ మిక్స్ అండ్ మ్యాచ్గా వస్తున్నాయి చూడండి. ఇదైతే 8 colour, 5 to 6 colours వచ్చినాయి. మెరూన్ కలర్ కాంబినేషన్కి గ్రీన్ కలర్ పళ్ళు pattern, blouse green colour madam. 333 రూపాయలు, 1000కి 3 స్పెషల్ ఆఫర్, 1000కి 3. ఇందులో second colour combination maroon colour border అయితే వచ్చేసింది. Third colour combination navy blue with maroon colour combination చూడండి ఎంత బాగున్నాయో. ప్రతి ఒక్క కలర్ కూడా చాలా మెయిన్ కలర్ అండి. నావీ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఇక next mustard with navy blue, brinjal colour, red with green colour. Total మనకి ఇందులో 6 కలర్స్ వచ్చినాయండి. 1 2 3 4 5 6, టోటల్ 6 కలర్స్ వచ్చినాయి. ఈ విధంగా మనకు అన్నీ కూడా శారీ విత్ బ్లౌజ్ వస్తాయి. 1000కి 3, 333 రూపాయలు అండి. ఇవన్నీ కూడా 1000కి 3, 333 రూపాయలు. ఇంకా ఉన్నాయండి డిజైన్లు, ఇవే కాదు. 333 రూపాయలు. ఇదిగోండి, ఇదొక pattern. Light fancy green colour కాంబినేషన్కి sapota colour combination, first colour. Second colour combination అన్నీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్తోనే వస్తాయండి. Third colour combination. షాప్ని విజిట్ చేయడం మర్చిపోవద్దు. మన shop address Vijayawada, Mogalrajapuram, PVP shopping mall road, near RR Darbar restaurant. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు WhatsApp community link, channel link, website link ఇవ్వడం జరిగింది. వెబ్సైట్ ద్వారా కొన్ని కలెక్షన్లు ఉన్నాయి, విజిట్ చేయండి మేడం. షాప్ని రీసెలర్స్ విజిట్ చేయండి. బోలెడంత కలెక్షన్ మనకి శ్రావణ మాసంలో ఫ్రెండ్లీ బడ్జెట్లో 250 రూపాయల నుండి శారీస్ ఫ్రెష్ స్టాక్ అయితే వచ్చింది. చాలామంది అడుగుతున్నారు లైవ్లోనే, సార్ ఏంటండి మిస్టేక్ శారీస్ వీడియోలు చేయట్లేదని. ఫెస్టివల్ కదా మేడం, అందుకే నేనైతే ఎక్కువ ఫ్రెష్ శారీస్ కలెక్షన్ చేస్తున్నాను. లహరీ ప్యాటర్న్తో వచ్చింది. ఈ విధంగా ఇక్కత్తు కలరు, మన ikat pattern with pink colour తీసుకున్నాడు.
ఇదిగోండి, లహరీ ప్యాటర్న్తో మనకి ఇక్కత్తు పళ్ళు అలాగే బోర్డర్ తీసుకున్నాడు. పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. 333 రూపాయలండి. సింగిల్ శారీ అయినా మీకు ఆల్ ఇండియా షిప్పింగ్ ఉంది. ఒక శారీ 100 రూపీస్, టూ శారీస్కి 120 rupees, three sarees zero, no shipping charges. All India free shipping మూడు శారీస్ తీసుకున్న వాళ్ళకి. Second colour combination, third colour combination navy blue with pink colour. చూడండి, కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా దేనికి అదే అన్నట్టుగా ఎంత బాగున్నాయి. అన్ని మెయిన్ కలర్స్ అన్నమాట. దీనికి ఆపోజిట్ కలర్ కాంబినేషన్. ఇక్కడ నావీ బ్లూకి పింక్ కలర్ ఇచ్చాడు. ఇక్కడైతే నావీ బ్లూ బార్డర్ ఇచ్చేసి pink colour sari. Total 4 colours madam. ఈ విధంగా మీరు సెట్ వైజ్ కావాలన్నా కూడా మన దగ్గర స్టాక్ క్వాంటిటీగా ఉంది. మీరు షాప్ను విజిట్ చేసినట్టయితే వీటికి సంబంధించినటువంటి బోలెడ్ అని ప్యాటర్న్ అయితే చూడొచ్చు. ఇప్పటి వరకు మనం 1000కి 3 చూసాం కదా. నెక్స్ట్ ఇంకొక కలెక్షన్ మేడం. ఈ డాల్ కట్టినటువంటి శారీ 550 రూపాయలు. Beautiful colour combination green with magenta pink వచ్చింది. పళ్ళు, బోర్డరు, బ్లౌజు మూడు కూడా మనకి మజంతా పింక్ వచ్చినాయి. ఎంత బాగుందో చూడండి. వీటిలో నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే వచ్చినాయండి. శ్రావణ మాసం పట్టు కలెక్షను మన దగ్గర 350 రూపాయల నుంచి 3500 రేంజ్ వరకు చాలా వచ్చినాయి. ఇప్పుడు డాల్ కట్టినటువంటి శారీలోనే కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషను. లైట్ మనకి సపోటా కలర్ కాంబినేషన్కి నేవీ బ్లూ. ఈ విధంగా మనం చెప్పుకుంటూ పోతే బోలెడన్ని ప్యాటర్న్స్ అండి. 550 రూపాయలు, 550 రూపాయలు. చూడండి, ఇవన్నీ కూడా అవే. నేను అన్నీ ఓపెన్ చేసి చూపియాలని ఉన్నా కూడా చాలా రోజుల తర్వాత నేను వీడియో చేస్తున్నాను. నా దగ్గర ఉన్నటువంటి కలెక్షన్ అంతా కూడా రీసెల్లర్స్ వీడియో కాల్ ద్వారా బుక్ చేసుకుంటూ ఉంటారు కదా, అందుకే కలెక్షన్ ఇంత వచ్చింది, ఇన్ని రకాల డిజైన్లు వచ్చినాయి అని మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వటం కోసం నేనైతే వీడియో చేస్తున్నాను. చూడండి ఎన్ని రకాల ప్యాటర్న్స్ ఇవన్నీ కూడా మీరు కొనాలే కానీ ఒక 2000 శారీస్ అయితే తెప్పించానండి. 550 రూపాయలు. ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీ పట్టు శారీస్. డాలు కట్టినటువంటి శారీ నేను మళ్ళీ చూపిస్తాను. 550 రూపాయలండి. చూడండి, ప్రతి ఒక్క ప్యాటర్న్ కూడా మెయిన్ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా మెయిన్ కలర్ కాంబినేషన్స్. ఇలా క్యాటలాగ్ వచ్చేస్తాయి. లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. పెట్టుబడులకి శ్రావణ మాసంలో ఎవరైనా సరే పెట్టుబడులకి ఎవరైనా కావాలంటే షాపును విజిట్ చేయండి. బోలెడన్ని 250 రూపాయల దగ్గర నుంచి చెప్పాను కదా, అన్ని శారీ విత్ బ్లౌజ్ శారీస్ వస్తాయి. పెట్టుబడి శారీస్ అయితే మన దగ్గర బోలెడు వచ్చినాయి. చూడండి ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. అన్ని డార్క్లో చూపిస్తున్నారు, లైట్ కలర్ లెవ్వా అని అనుకోవద్దండి. లైట్ కలర్స్ కూడా ఉన్నాయి. అన్నీ కూడా contrast border, sari with blouse. Open చేస్తే ఉంటుందండి శారీ. మనకి ప్యూర్ పట్టు చీరలాగా ఉంటుంది, కానీ పట్టు చీర ప్యూర్ మాత్రం కాదు. చాలా గ్రాండ్గా ఉంటుంది. మార్కెట్ ప్రైస్ మీ అందరికీ తెలుసు, 785 రూపాయలు, 775 రూపాయలు ఉంటుంది. మన దగ్గర 550 రూపాయలు. చూడండి, ఇక శారీ టూ సైడ్స్ కూడా మనకి contrast navy blue combination with thread and కాపర్ జరీతో మనకి శారీ డిజైన్ చేశారు. ఇది పళ్ళు ప్యాటర్ను. బ్లౌజ్ కూడా చూడండి, ఈ విధంగా బుటా వస్తుంది. బుటా వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుందండి. 550 రూపాయలు. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ప్యాటర్న్స్ అయితే వచ్చినాయి. షాప్ను విజిట్ చేసినట్టయితే మీకు నచ్చినటువంటి ప్యాటర్న్స్ తీసుకోవచ్చు. రీసెలర్స్ వీడియో కాల్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. 24 అవర్స్లో తెలంగాణ టీఎస్ఆర్టీసీ, విత్ ఇన్ ఆంధ్ర అయితే మీకు ఏపీఎస్ఆర్టీసీలో మనం షిప్పింగ్ అనేది చేస్తున్నాము. ఖచ్చితంగా మీరు షాప్ను విజిట్ చేసినట్టయితే ఎంత బాగుందో వెరైటీ అని అంటారు. ఇక నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసాం, టస్సర్ చెక్స్ అండి, 650 రూపాయలు. ఈ డాల్ కట్టినటువంటి శారీ ఇక్కత్తు ప్యాటర్ను, అలాగే సెల్ఫ్ జరీ చెక్స్ వచ్చింది. టూ సైడ్స్ కూడా మనకి బ్రింజల్ కలర్ బార్డర్ తీసుకున్నాడు. ఇదిగోండి పళ్ళు ప్యాటర్ను, ఈ విధంగా పళ్ళు ప్యాటర్ను. శారీ ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ చూడండి. జస్ట్ 650 రూపాయలు. పర్సనల్గా యూజ్ చేయడానికైనా, పెట్టుబడిగా గిఫ్ట్ పర్పస్ ఇవ్వటానికైనా చాలా బాగుండేటటువంటి ఐటము. వీటిలో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. ఇదిగోండి 650 రూపాయల్లో కలర్ కాంబినేషన్ వచ్చేటప్పటికి లక్స్ గ్రీన్కి నెమల పింఛం బ్లూ. ఇదిగోండి సేమ్ మనం డాల్కి ఏదైతే కట్టామో సేమ్ అదే ప్యాటర్న్లో కలర్ కాంబినేషన్స్ అయితే నేను షేర్ చేస్తున్నానండి. పళ్ళు ప్యాటర్ను, బ్లౌజ్ ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. అలాగే శారీ కలర్ ఇది. ఎంత అనుకుంటున్నారు? జస్ట్ 650 రూపాయలు. ఇక ఇందులోనే సెకండ్ కలర్ కాంబినేషన్ మెరూన్ colour బార్డర్తో వచ్చింది. ఇదిగోండి ఈ బార్డర్ చూసారా, చెక్స్ ప్యాటర్న్ రావటం వల్ల శారీ వ్యూ అయితే ఒక రేంజ్లో ఉందన్నమాట. చాలా గ్రాండ్గా ఉంది ఆ చెక్స్ ప్యాటర్న్ రావటం వల్ల. టస్సర్ చెక్స్ అనమాట. Sari fabric tussar checks. Two sides కూడా ఈ విధంగా మెరూన్ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. చూడండి మొత్తం ఇక్కత్ pattern, self zari checks, maroon colour పళ్ళు. అలా థర్డ్ కలర్ కాంబినేషన్, చాలా ప్యాటర్న్స్ వస్తున్నాయి అని చెప్తున్నాను కదా, ప్రతిదీ colour combinations 5 to 8 colour combinations అయితే వచ్చేసినాయి. థర్డ్ కలర్ కాంబినేషన్ ఈ విధంగా మనకి లైట్ పింక్ కలర్ కాంబినేషన్కి వైన్ కలర్ పళ్ళు బార్డరు. ఇక బ్లౌజ్ కూడా అంతేనండి. ఇదిగోండి బ్లౌజు, ప్రతిదీ బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ బార్డర్ కలరే తీసుకున్నాడు. ఇక గ్రీన్ కలర్, పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్కి డార్క్ సేమ్ అదే గ్రీన్ అయితే తీసుకోవడం జరిగింది. శారీ ఓపెన్ చేసి మీకు వ్యూ అనేది షేర్ చేస్తున్నాను. 650 రూపాయలు. కావలసిన వాళ్ళు షాప్ను విజిట్ చేయండి. స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద విజిబుల్ అవుతుంది కదా, ఆ నెంబర్కి మీరు షేర్ చేయొచ్చు. ఇక next colour combination light skin gold colour కాంబినేషన్కి స్నఫ్ మెరూన్ అండి. ఇటు కంప్లీట్ మెరూన్ కాదు, అటు స్నఫ్ కాదు. ఇదిగోండి ఈ కలర్ కాంబినేషన్ చూడండి, ప్రతి ఒక్కటి కూడా ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషన్. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది మేడం, ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది. అలాగే డార్క్ నాచు గ్రీన్ కలర్ కాంబినేషన్కి ఫ్యాన్సీ గ్రీన్ అయితే ఇచ్చేసాడు. శారీ ప్యాటర్న్ సేమ్ ఇదే ప్యాటర్న్లో కలర్ కాంబినేషన్. ఇదిగోండి కావలసిన వాళ్ళు మీకు ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పర్చేసింగ్ చేసుకోవచ్చు. రీసెలర్స్ వీడియో కాల్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బ్లౌజ్ బిట్స్ కలెక్షన్ చూసేద్దాం. మాష్మల్ జార్జెట్ అండి, 650 రూపాయల రేంజ్లో మీకు ఫ్లోరల్ ప్యాటర్న్తో వచ్చినటువంటి మాష్మల్ జార్జెట్ చూడండి. Beautiful colour combination, navy blue with pink colour, సూపర్గా ఉందన్నమాట. ఇక next colour combination pink colour with copper sulphate blue, pink colour with copper sulphate blue అండి. చూడండి, చాలా చాలా బాగున్నాయి. అన్నీ కూడా ఫ్లోరల్ ప్యాటర్న్ వచ్చి కలర్ కాంబినేషన్లు బాగున్నాయి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది మేడం, ఫ్యాబ్రిక్ స్మూత్గా ఉంటుంది. బ్రాండెడ్ శారీస్ కదా, ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. ఇక third colour combination snuff maroon with dark green colour. Fourth colour combination brinjal colour with మనకి గ్రీన్ కలర్, పెసర గ్రీన్ కలర్ అండి. చూడండి, 4 కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చినాయి. 650 రూపాయలు. కాంట్రాస్ట్ బార్డర్ ఏదైతే వస్తుందో పళ్ళు బ్లౌజ్ సేమ్ అదే వస్తుందండి. నెక్స్ట్ మనం హాఫ్ శారీ సెట్ అయితే చూసేద్దాం. హాఫ్ శారీ సెట్ 2000 రూపాయలు వాల్యుబుల్ది 1400 రూపాయలు మనం ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నామండి. చూడండి ఎంత beautiful colour combination, cut work border అయితే వచ్చేసింది మనకి. నెమల పెంచం గ్రీన్ బ్లూ కలర్ తీసుకున్నాడు. కాంట్రాస్ట్ బ్లౌజ్, ఓని అంతా క్రషింగ్ మెటీరియల్ వచ్చింది. అలాగే హెవీ వర్క్ కూడా వచ్చిందండి. ఇక్కడ మనం చూసినట్టయితే హెవీ వర్క్ స్కర్ట్ బార్డర్లో వచ్చేసింది. Can can ఇచ్చేసాడు. వీటిలో కలర్ కాంబినేషన్లు ఉన్నాయి, అవి చూసేద్దాం. జస్ట్ 1400 రూపీస్. ఈ డాల్ కట్టినటువంటి సేమ్ ఐటెంలోనే ఎల్లో కలర్ కాంబినేషన్కి గ్రీన్ కలర్ అండి. ఎంత బాగుందో చూడండి. నేను ఒకటి ఓపెన్ చేస్తాను. అక్కడ డాల్ మీద చూశారు, ఇక్కడ నేను ఓపెన్ చేసి ఒక పీస్ అయితే వివరంగా మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఫ్యాబ్రిక్ క్రియేషను అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తాను. ఇదిగోండి yellow colour combination, skirt border మనకి heavy contrast cut work border ఇచ్చాడు. వెనక can can ఇచ్చేసాడు ఫోల్డింగ్ అవ్వకుండా. అలాగే మనకి లైనింగ్ కూడా ఇచ్చేయడం జరిగింది. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్కి ఈ విధంగా హెవీ వర్క్ కూడా వచ్చేస్తుంది. డాల్ కట్టిందంటూ చూపించడానికి వీలు కాలేదు. ఇక దీనికి సంబంధించినటువంటి బార్డర్ గ్రీన్ కలర్ తీసుకున్నాడు కాబట్టి ఓనీ కూడా మనకి గ్రీన్ కలర్ వస్తుంది. చూడండి మేడం, గ్రీన్ కలర్ ఓనీ చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. షాప్ను విజిట్ చేయండి మేడం. హాఫ్ శారీ సెట్లు మన దగ్గర కలెక్షన్ ఉందండి. నెక్స్ట్ లెవెల్లో ఉండే విధంగా ఉండేటటువంటి వెరైటీస్ అయితే వచ్చినాయి. లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి పింక్ కలరు. కొద్దిగా నేను రేపైతే మళ్ళీ చేస్తానండి. ఐడియా కోసం అయితే నేను ఇలా ఓపెన్ లేకుండానే చూపిస్తున్నాను. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. అన్నీ కూడా మెయిన్ కలర్స్ అనమాట. పర్పుల్ కలర్ కాంబినేషను అన్ని మెయిన్ కలర్స్ అనమాట. చూడండి, కొద్దిగా వీడియోలో మీకు బోదరగానే కనిపించవచ్చు. ఓకే కదా మేడం. ఇక నెక్స్ట్ బ్లౌజ్ బిట్స్ కలెక్షన్ చూద్దాం.
మేడం 1 మీటర్ మెజర్మెంట్ నేను ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. బండిల్స్ మాత్రం క్వాంటిటీగానే ఉంటాయి. ఇదిగోండి 1 మీటర్ మెజర్మెంట్, 80% కాటన్, 20% స్పన్ను. ఏదైనా మనం ఉన్నది ఉన్నట్టుగానే జెన్యున్గా చెప్తాం. ఎందుకంటే పంచముఖిలో షాప్కి రాకుండానే రీసెలర్స్ కానీ రిటైలర్స్ కానీ ఎక్కడెక్కడి నుంచో కొంటూ ఉంటారు. అందుకే నేను కాటన్ ప్రింట్ లాగా కనబడినా కూడా ఫ్యాబ్రిక్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ వివరంగా ఇస్తాను. ఇది నేను కాటన్ ప్రింట్ అన్నా కూడా నా మాట మీద నమ్మకంతో కొంటారు, కానీ రిసీవ్ అయిన తర్వాత ఏంటా ప్యూర్ కాటన్ లాగా లేదు అని అంటారు. అందుకే నేను కాటన్ అయితే ప్యూర్ కాటన్ అని చెప్తున్నాను, మిక్స్డ్ కాటన్ అయితే మిక్స్డ్ కాటన్ అని చెప్తాను. బండిల్స్ ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు? బోలెడు బండిల్స్ ఉన్నాయి. 20 పీసెస్ ఉంటాయి మేడం. 20 పీసెస్ హోల్సేల్ ప్రైస్ 1300 రూపాయలు. అంటే ఒక మీటరు మీకు 65 రూపాయలు. ఈరోజు లైనింగ్ కూడా 60-65 రూపాయలు తక్కువ లేదు. ఇదిగోండి బండిల్స్ చూడండి ఎన్ని ఉన్నాయో. నేను ప్రతి ఒక్క ఐటము కూడా క్వాంటిటీగా బండిల్స్ తెప్పిస్తున్నాను. ఎవరైనా సరే ఒక 500 ముక్కలు కావాలన్నా కూడా మన దగ్గర ఎనీ టైం రెడీగా ఉంటాయి. కావాలి అని అన్న వాళ్ళు షాప్ను విజిట్ చేయండి. ఇక నెక్స్ట్ 45 రూపాయలకు సంబంధించిన మీటరు 45 రూపాయలు బెనారస్ బ్లౌజ్ బిట్స్ అండి. 20 పీసెస్ ఉంటాయి. అన్ని డార్క్ కలర్స్ వస్తాయి, అన్నీ కూడా డార్క్ కలర్స్ వస్తాయి. ఏంటంటే ఒక్కటి ముక్క కూడా ఓపెన్ చేయకుండా ఇలా చూపిస్తున్నారు అనుకుంటారా? చూపిస్తానండి. చెప్పాను కదా, చాలా రోజుల తర్వాత నేను రికార్డ్ వీడియో షాప్లో చేస్తున్నాను. వర్కింగ్ అవర్ యాక్చువల్గా నేను లైవ్ ఆపి ఈరోజు వీడియో షాప్లో చేస్తున్నాను అనమాట. ప్రతిరోజు 7:30 8 గంటలకు లైవ్ ఉంటుంది. ఈ రోజు సారీ అంటే ఈ రోజు అంటే నేను శనివారం రిలీజ్ చేసే వీడియో శుక్రవారం ఇది వీడియో షూట్ అయింది. ఇదిగోండి మొత్తం కూడా మీకు ఈ విధంగా బ్రొకెట్ వస్తుంది. బెనారస్ బ్లౌజు 20 పీసెస్ వస్తాయి మేడం. ప్యాక్కి 20 పీసెస్ వస్తాయి, 900 రూపాయలు. ఇదిగోండి ఈ విధంగా ఎంఆర్పి కూడా వేసేస్తాము. సింగిల్గా అయితే ఇవ్వట్లేదండి, చాలామంది సింగిల్స్ అడుగుతున్నారు. స్మాల్ రిక్వెస్ట్ సిస్టర్స్, సింగిల్గా అయితే లేదు. మినిమం 10 పీసెస్, అదే హోల్సేల్ ప్రైస్. మినిమం 10 తీసుకున్నారనుకోండి, అదే 45 రూపాయల ప్రైస్కి 450 రూపాయలే తీసుకుంటాము. ఇక నెక్స్ట్ ఇంకో వెరైటీ చూసేద్దాం. ప్యూర్ కాటన్ అండి. ప్యూర్ కాటను 125 రూపాయలు. క్వాలిటీ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇవి మీకు బండిల్స్ ఉన్నాయి. 10 పీసులు కనుక తీసుకున్నట్టయితే 1000 రూపాయలకి, అంటే 100 రూపాయలకే ఇస్తున్నాము. మీకు జస్ట్ కొద్దిగా ఐడియా కోసం ఇలా పీసెస్ చూపిస్తాను, అలాగే బండిల్స్ కూడా చూపిస్తాను అనమాట. మీకు 10 పీసెస్ 1000 రూపాయలు, ఒకటి 125 రూపాయలు. ఇది సింగిల్గా కావాలంటే ఇస్తున్నామండి, ఎందుకంటే కాటన్ చీరలు తీసుకోవడానికి వస్తూ ఉంటారు మా షాప్కి. వాళ్ళు ఏంటంటే శారీలో వచ్చిన బ్లౌజ్ కాకుండా మాకు మెత్తగా ఉండాలి, ప్యూర్ కాటన్ కావాలి అనని అడిగినప్పుడు ఏంటంటే ఈ బ్లౌజు బాగా తీసుకెళ్తున్నారు. అందుకే దీని వరకు నేను సింగిల్ అమ్ముతున్నాను. అన్ని పీసెస్ ఉండవండి. రూబీ బ్లౌజులు 100 రూపాయలు ఉన్నాయి, అది కూడా ఉన్నాయి అనమాట. ఇక వీటిలో బ్లౌజ్ బండిల్స్ చూడండి, 25 పీసెస్ ఉంటాయి, 2500. ఏమండి మాకు 25 అక్కకపోతే అవసరం లేకపోతే ఏంటి అని అనుకుంటున్నారా? చెప్పాను కదా మేడం, 10 పీసెస్ తీసుకున్నా కూడా మీకు అదే హోల్సేల్ ప్రైసు. 10 పీసెస్ 100 రూపాయలు చొప్పున 1000 రూపాయలే తీసుకుంటాను, 1250 కాదు. మీరు 100 ముక్కలు మీద 2500 రూపాయలు అనేది మీకు రెడ్యూస్ అవుతుంది. చూడండి బండిల్స్ బండిల్స్ బోలెడు బండిల్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకో ఐటమ్ కూడా చూసేద్దాం. అలాగే కాటన్ ప్రింట్ మీద మనకి థ్రెడ్ వర్క్ వచ్చిందండి. 1 మీటర్ మెజర్మెంటు. ఇది కూడా 100 రూపాయలకి ఇస్తున్నాం సింగిల్ కావాలంటే. ఇదిగోండి 100 రూపాయలు. మీకు ఇవి నెంబర్ ఆఫ్ అన్నీ కూడా డార్క్ కలర్స్ వస్తే నేను ఐడియా కోసం అయితే మామూలుగా ఇలా చూపిస్తున్నాను చూడండి. ఎవరైనా కావాలి అని అంటే కొన్ని వెరైటీస్ మాత్రమే మనం సింగిల్గా ఇస్తున్నాం మేడం, అన్నీ ఇవ్వట్లేదు అనమాట. అన్నీ ఆల్మోస్ట్ బండిల్స్ చూడండి, అన్నీ డార్క్ కలర్సే. అస్సలు ఈ ఐటమ్ వెళ్తుందండి. నేను ఎప్పుడు 1000 ముక్కలు నా దగ్గర రెడీగా ఉంటాయి ఇవి. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు 200 300 ముక్కలు కూడా తీసుకుంటున్నారు. కారణం ఏంటంటే ప్యూర్ కాటను, ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది, క్వాలిటీ బాగుంది, 1 మీటర్ మెజర్మెంట్, 1 మీటర్ మెజర్మెంట్తో మనకి ఈ కాస్ట్ రావటం వల్ల నా దగ్గర రీసెల్లర్స్, రిటైలర్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా నేను మీ ఐడియా కోసం ఇలా లూజ్గా చూపించాను. ఇంకా బండిల్స్ చూపిస్తాను చూడండి, ఎన్ని బండిల్స్ చూడండి. ఇవన్నీ కూడా అవేనన్నమాట బండిల్స్. చాలా బండిల్స్ తెప్పించానండి. ఎవరికి కావాలన్నా కూడా బండిల్ బండిల్ తీసుకెళ్ళిపోవచ్చు. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ మీద. ఎంత హోల్సేల్ ప్రైస్ చెప్పాను కదండి, 85 రూపాయలు. అంటే 10 పీసులు 850 రూపాయలు. ఒకటి మార్కెట్ ప్రైస్ 120 రూపాయలు మేడం. ఇది చూడండి ఎన్ని పీసులు తెప్పించానో. మీకు బండిల్స్ ఎవరైనా కావాలి అని అంటే షాప్ను విజిట్ చేయండి, వీడియో కాల్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. మన షాప్ అడ్రస్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాము. చక్కగా షాప్కి వచ్చి వీటితో పాటు శారీస్ కూడా 250 రూపాయల నుంచి పెట్టుబడి శారీస్ చాలా వచ్చినాయండి. ఇంకా నేను కనబడనండి, ఇంకా ఉన్నాయి కానీ పెడితే ఇంక నేను కనబడను, నా వాయిస్ మాత్రం వినిపిస్తూ ఉంటుంది. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారని మళ్ళీ మీరు అనుకోవచ్చు. అందుకే నేను ఇంతవరకు అయితే చూపించాను. షాప్ను విజిట్ చేయండి మేడం. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూసారు కదా మేడం, ఇప్పటి వరకు షేర్ చేసినట్టు, ఇప్పటి వరకు మీరు చూసినటువంటి కలెక్షన్ అంతా కూడా హోల్సేల్ ప్రైస్ షాపులో అవైలబుల్గా ఉంది. మన shop address Panchamukhi Saree Centre, Mogalrajapuram, near Jammi Chettu, PVP shopping mall road. Screen మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి మీకు కావాల్సినటువంటి వెరైటీ స్క్రీన్ షాట్ తీసి ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. All over India free shipping కావాలన్న వాళ్ళు ఎనీ 3 శారీస్, మీకు నచ్చినటువంటి 3 శారీస్ అండి. ఒకే ఐటమ్ 3 శారీస్ కాదు. చాలా మంది చూసారు కదా మేడం, ఇప్పటి వరకు మీరు చూసినటువంటి కలెక్షన్ అంతా కూడా హోల్సేల్ ప్రైస్ షాపులో అవైలబుల్గా ఉంది.
కన్ఫ్యూజ్ అవుతున్నారు.
మన shop address Panchamukhi Saree Centre, Mogalrajapuram, near Jammi Chettu, PVP shopping mall road. Screen మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి మీకు కావాల్సినటువంటి వెరైటీ స్క్రీన్ షాట్ తీసి ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. All over India free shipping కావాలన్న వాళ్ళు ఎనీ 3 శారీస్, మీకు నచ్చినటువంటి 3 శారీస్ అండి. ఒకే ఐటమ్ 3 శారీస్ కాదు. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం, పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మ్యాక్సిమం ప్రతిరోజు ఒక వీడియో రిలీజ్ అయ్యే విధంగా నేను ట్రై చేస్తాను. లైవ్ అయితే 7:30 8 గంటల మధ్యలో లైవ్ కూడా ఉంటుంది. లైవ్ను కూడా ఫాలో అవ్వండి. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.